roopakalamkaram లక్షణం: ఉపమాన ధర్మాన్ని ఉపమేయంలో ఆరోపించి రెండింటికి భేదం లేనట్లు చెప్పడాన్ని రూపకాలంకారం అంటారు. ఉపమాన ధర్మాన్ని ఉపమేయంలో ఆరోపించి రెండింటికి భేదం లేనట్లు చెప్పడాన్ని రూపకాలంకారం అంటారు. ఉదాహరణ: మూడు తరముల చెడుగాక మోక్షలక్ష్మి. మూడు తరముల చెడుగాక మోక్షలక్ష్మి. సమన్వయం: మోక్షమును లక్ష్మితో పోల్చారు. మోక్షమును లక్ష్మితో పోల్చారు. మోక్షమనెడు లక్ష్మి, మోక్షమనెడు లక్ష్మి అని ఉపమేయ ఉపమానాలకు అభేదం చెప్పారు. ఇది రూపకాలంకారం. ఇంకా కొన్ని ఉదాహరణలు. బ్రతుకు ఆటలో గెలుపు ఓటములు సహజం. బ్రతుకు ఆటలో గెలుపు ఓటములు సహజం. దేశంబంతటన్ కాంతివార్ధులు నిండించిరి. దేశంబంతటన్ కాంతివార్ధులు నిండించిరి. మతపైశాచి వికార దంష్ట్రికలతో మా భూమి లంఘించి. మతపైశాచి వికార దంష్ట్రికలతో మా భూమి లంఘించి. ఉపాధ్యాయుడు జ్ఞానజ్యోతులను ప్రకాశింపజేస్తాడు. ఉపాధ్యాయుడు జ్ఞానజ్యోతులను ప్రకాశింపజేస్తాడు. మా నాన్నగారి మాటలే నాకు వేద మంత్రాలు. మా నాన్నగారి మాటలే నాకు వేద మంత్రాలు. ఆమె నా పాలిటి విజ్ఞాన సర్వస్వం. ఆమె నా పాలిటి విజ్ఞాన సర్వస్వం. లతా లలనలు రాజుపై కుసుమాక్షితలు చల్లిరి. లతా లలనలు రాజుపై కుసుమాక్షతలు చల్లిరి. ఓ రాజా, నీ యశశ్చంద్రికలు దిగంతాలకు వ్యాపించాయి. ఓ రాజా, నీ యశశ్చంద్రికలు దిగంతాలకు వ్యాపించాయి..